స్వరూపానందేంద్ర సరస్వతి పేరు ఇకపై ఎస్.ఎన్.పాల్. అతను హిందువు కాదో తేల్చి చెప్పాలని ఇచ్చిన నలభై ఎనిమిది గంటల గడువు పరిసమాప్తం. అతని మౌనం హిందువు కాదని నిర్ధారణ. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి క్రిస్టియన్ మత ప్రసారం చేసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు. గాంధీ మార్గం తెలుగు శక్తి సిద్ధాంతం తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
స్వరూపానందేంద్ర సరస్వతితో చర్చించేందుకు బుధవారం శారదా పీఠానికి వెళ్లిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ వెళ్లారు. అయితే బివి రామ్తో మాట్లాడేందుకు స్వరూపానందేంద్ర సరస్వతి నిరాకరించారు. ఈ నేపథ్యంలోనే బివి రామ్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును ఆయన కార్యాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వరూపానందేంద్ర పేరు ఇకపై స్వరూపానందేంద్ర పాల్ గా మార్చి వేశామన్నారు. తిరుపతి లడ్డు అపవిత్రం, రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహ శిరస్సు శిరచ్ఛేదం అంశంలో స్వరూపానందేంద్ర మౌనం వహించిన నేపథ్యంలో అతను హిందువు కాదో తేల్చి చెప్పాలని ఇచ్చిన నలభై ఎనిమిది గంటల గడువు పరిసమాప్తమైందన్నారు. శాంతియుత మార్గంలోనే తెలుగు శక్తి పోరాటం. జీవీఎంసీ గాంధీ విగ్రహానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ నివాళులర్పించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం బివి రామ్ మాట్లాడుతూ తాము గాంధీ మార్గాన్ని అనుసరిస్తున్నామన్నారు. జాతిపిత చూపిన మార్గంలోనే శాంతియుతంగా ధర్మ పరిరక్షణకు, సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నివారణకు తెలుగు శక్తి నిరంతరం శాంతియుత మార్గంలో పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు.
ఓకే. హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే స్వరూపానంద సరస్వతి నేటి వరకు మౌనంగా వహించారు. ఇప్పటికే మేము ప్రెస్ మీట్ పెట్టి నలభై గంటల్లో ఆయన స్పందించాలని చెప్పి మేము కోరినా సరే ఆయన నోరు విప్పలేదు. మరి విచిత్రం, మరి హిందూ మతం ముసుగులో ఎందుకు మోసం చేస్తామో అర్థం కావట్లేదు. నిజంగా ఆయన క్రైస్తవ మతాన్ని ప్రమోట్ చేసుకో కూడా చేసుకోవచ్చు, ఆయన స్వతంత్రం ఆయనకు ఉంది, ఈ మేము ఎవరు దాన్ని అడ్డుకుంటలేదు. కానీ మా హిందూ మతం ముసుగులో డ్రామాలు ఆడితే మాత్రం ఊరుకోము. మరి అసలు ఈ శారదాపీఠానికి గుర్తింపే లేదు, ఇది ఒక దొంగ పీఠం, దొంగ స్వామి. మరి ఇలాంటి స్వామి వల్ల హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మరి తిరుమల పుణ్యక్షేత్రంలో వాళ్ళ లడ్డు రాద్ధాంతం యావత్ భారతదేశం అంతా ఆందోళన చేస్తుంటే ఇది కనీసం కించిత్ బాధ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏదో ఫేవర్ చేయని ఉద్దేశంతో ఎలక్షన్ల కోసం ఈ డ్రామా ఆడి జగన్ హిందూ అని చెప్పి ప్రజలు నమ్మించారు. జగన్ దీనికోసం భూమిలో పది ఎకరాలు భూమి ఇచ్చారు, తిరుపతి పుణ్యక్షేత్రంలో భూమి ఇచ్చారు, గత కేసీఆర్ గారు అక్కడ తెలంగాణ భూమి ఇచ్చారు. మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలని నేను కోరుతున్నాను. ఇందాకే పంచకర్ల రమేష్ గారు కలిసి మొత్తం వివరించాం. ఈ శారదాపీఠ గుర్తింపు లేదు, ఈ ఇలాంటి దొంగ స్వామిని అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి స్వామి వల్ల హిందూ మతానికి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు కేవలం వ్యాపార ధోరణి చేస్తున్నారు తప్ప కూడా కాదు, దీనివల్ల చాలా మంది మోసపోయారు. ఉదాహరణకు బొగ్గు శ్రీను కొన్ని లక్షలు దీనికోసం ఖర్చు పెట్టాడు. మరి ముఖ్యంగా మహిళలు మోసం చేశారు. మరి ఇలాంటి వ్యక్తులు మరి ఏం చేయాలి అడుగుతున్నారు. అందువల్ల ఈ రోజు నుంచి స్వరూపానందేంద్ర సరస్వతి పేరు కూడా మేము మార్చేస్తున్నాం, ఎస్ఎన్ పాల్గా ప్రకటిస్తున్నాం. అందువల్ల రేపు ఏదైతే నవరాత్రులు ఉన్నాయో ఆ నవరాత్రులు చేశారో లేదు. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా తిరుపతి పుణ్యక్షేత్రం డబ్బులు తీసుకొచ్చి చేశారు. సో ఈ సంవత్సరం ఈయన అదేమీ అడవాడు చేయట్లేదు. అంటే కేవలం ప్రజల్ని మోసం చేయటానికి, ఈ ప్రాంత ప్రజలు మోసం చేయటానికి ఈ శారదాపీఠం ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు. ఆయనకు అసలు తూ అంటే మంత్రం కాదు. మరి అలాంటి వ్యక్తిని ఎందుకు ప్రోత్సహిస్తూ అడుగుతున్నారు. చాలా మంది రాజకీయ నాయకులు ఎందుకని మీరు వస్తారు అడుగుతున్నారు. ఇకపై మానుకోండి, హిందూ మతాన్ని గౌరవం లేని ఇలాంటి నీచుల్ని ఇప్పటికైనా బాయ్కట్ చేయండి. మేము ఒకటే ప్రభుత్వం కోరుతున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని దయచేసి శారదాపీఠం ఇచ్చిన భూముల్ని వెనక్కి తీసుకొని కోరుతున్నాం. చేయని పక్షంలో ఈ ఆందోళన చాలా పెద్దది కాబోతుంది. సో ప్రజలు ఆగ్రహిస్తే ప్రభుత్వం లాంటి ఫెయిల్ అవుతుంది. మరి ఇవాళ స్వామీజీని కలవడం కోసం వెళ్తే అక్కడ పోలీసు బందోబస్తు ఏంటి అడుగుతున్నాను. అంటే ఒక దొంగ స్వామికి పోలీసులు కాపలా కాస్తున్నారంటే ప్రభుత్వం మారినా సరే ఇంకా పోలీసులు మైండ్ సెట్ మారలా. తను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, హిందూ మతాన్ని కాపాడండి. భారతదేశం హిందూ దేశం, ఇది ముస్లిం దేశం కాదు, క్రిస్టియన్ దేశం కాదు. మనం క్రిస్టియన్ ముస్లిం గౌరవిస్తాం, అంతేగాని ఈ నా కొడుకులు మా మతాన్ని తొక్కాలని చేస్తే మేము వాళ్ళని పరిధి మనం చేస్తాను.